Prakasam barrage వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ ఏడో రోజు కొనసాగుతోంది. బ్యారేజ్ గేట్లకు అడ్డంగా చిక్కుకున్న భారీ ఇనుప బోట్లను తొలగించడానికి 6 రోజులుగా చేస్తున్న ప్రయత్నాలేవీ ఫలించడం లేదు. దీంతో మరో ప్రణాళికను బెకమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు అమలు చేస్తున్నారు. రెండు భారీ పడవలను ఇనుప గడ్డర్లతో అనుసంధానించి తీయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభమైంది. 3 రోజుల కిందట కాకినాడ నుంచి నిపుణుల బృందాన్ని పిలిచి రంగంలోకి దింపారు. వీరు గేట్ల వద్ద చిక్కుకున్న 3 బోట్లను నీటిలో నుంచే ఎగువకు తీసుకెళ్లాలనుకున్నా వీలు కాలేదు. ఆదివారం దుర్గాఘాట్ వైపు ప్రొక్లైన్లను పెట్టి భారీ ఇనుప రోపులతో లాగే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. దీంతో అధికారులు, నిపుణులు మరో ప్రణాళిక అమలు చేస్తున్నారు. ఒక్కొక్కటి 50 టన్నుల సామర్థ్యం కల 2 బోట్లను తెప్పించారు. వీటిని ఇనుప గడ్డర్లతో అనుసంధానించారు. క్రేన్ల సాయం కూడా తీసుకుని బోట్లను బయటికి తీసుకొచ్చేందుకు యత్నిస్తున్నారు.